హాయ్, అందరూ బాగున్నారా? ఇవాళ శారీ ట్యాజల్స్ అండి. దారం వేస్ట్ కాకుండా చిన్న ట్రిక్, చంటి పిల్లలు తాగే పాల బ్యా బాటిల్ క్యాప్తోనండి. దీంతోనే మార్కింగ్ టూ టూ ఇంచెస్ వస్తుంది టేప్తో కొలిస్తే. తర్వాత మనం వేసే మెటీరియల్ ఏమేమి కావాలో అవి, ఏ మోడల్ అయితే వేసుకుంటున్నామో అది సిల్క్ దారాలు, కాటన్ దారం, మిషన్ కాటన్ దారం అండి, అండ్ జరీ దారము అది. దీంతోనే ఈ దీని మీద మిషన్ దారాలు రెండు తీసుకొని, రెండు రకాల దారాలు, మిషన్ దారాలు, కాటన్ సిల్క్ దారాలు రెండండి, రెండు రకాలు తీసేసుకొని ఈ క్యాప్ మీదనే రెండు సిల్క్ దారాలు తీసుకొని చుట్టాలండి. అలా నూట ఇరవై రెండు సార్లు చుట్టాలండి. ఇలా నూట ఇరవై రెండు సార్లు చుట్టేసి ఇలా నూట ఇరవై రెండు సార్లు చుట్టేసి దీనికి మిషన్ దారం అండి, మిషన్ దారం ఇలా వేసేసుకొని సూది ఇక్కడ గ్యాప్ వచ్చింది, ఈ గ్యాప్ నుంచి తీసి ఈ నాలుగు వరుసల దారం అండి, కాటన్ మిషన్ దారం అండి, దాంట్లో మధ్యలో నుంచి తీసేసుకోవాలండి. ఇలా అయిన తర్వాత ఇలా గట్టిగా పట్టేసుకొని దీన్ని ఇటువైపు కట్ చేసుకోవాలండి. ఇలా కట్టర్ సాయంతో మెల్లమెల్లగా కట్ చేసుకోవాలండి. దారం అనేది మనకు వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ప్యాడ్ మీద చుడితేనేమో చాలా దారం పాడైద్ది, ఇలా అయితే తక్కువ దారం వేస్ట్, మరీ ఎక్కువ ఏం కాదు, చివర్లు కొంచెం కొంచెం మనం కట్ చేసిందే మిగిలిద్దండి, ఎక్కువ దారం ఏం వేస్ట్ కాదు. ప్లస్ మనకి ఎంత సైజు కావాలంటే ఆ సైజులో కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ప్యాడ్కి వేస్తే ఎక్కువ దారం వేస్ట్ అయిద్ది కాబట్టి ఈ క్యాప్ సహాయంతో ప్లస్ అగ్గిపెట్టె అలాంటివి కూడా యూజ్ చేస్తారు, కార్డ్బోర్డ్ ముక్కలు లాంటివి. దీంతో అయితే ఈక్వల్గా వస్తుందండి, ఎక్కడ వేస్ట్ అవ్వద్దు దారం. ఇలా అయిన తర్వాత ఆ తర్వాత మనకి ఏ మోడల్ రింగ్స్, బీడ్స్ సంథింగ్ ఏది ఉంటే అది అది వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని జస్ట్ మనం శారీకి వేసేసుకొని శారీకి ఇలా వేసేసి నాటు వేసుకోవాలండి. ఇదే బీడ్స్ నుంచి ఇదే బీడ్స్ నుంచి తీసి కొంగుకు వేసి ఇలా తీసి మళ్ళీ రిటర్న్ ఇందులో నుంచి మళ్ళీ కొంగులో కొంగుకి ఇక్కడ గుచ్చామో చివర ఆ చివరకు వెనకాల తీసేసి నాటు వేసుకోవాలండి. నాటు వేసిన తర్వాత గోల్డ్ జరీ దారం తీసేసుకొని ఇలా పట్టేసి గోల్డ్ జరీ దారం రెండు వరుసలండి ఈ మధ్యలో నుంచి తీసి ఈ మధ్యలో నుంచి ఇలా జరీ దారం తీసి దారం మధ్యలో నుంచి తీసేసి ఇలా చుట్టాలండి. ఇలా నాలుగైదు సార్లు చుట్టి లేదా రెండు మూడు సార్లు చుట్టేసుకోవాలి. గట్టిగా గట్టిగా పట్టుకొని నాలుగైదు సార్లు చుట్టేసి ఎక్కడైతే చుట్టామో ఆ చివర రెండు నాట్లు వేసి ఇలా రెండు నాట్లు వేసేసుకొని దాన్ని ఇలా రెండు నాట్లు వేసేసుకొని నాటు అయిన తర్వాత అదే నాటు నుంచి కిందికి సూది తీసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత జరి దారం కట్ చేసుకోవాలి. ఇలా వస్తుందండి నాటు వేసిన తర్వాత. నిన్న కూడా ఒక మా మోడల్ వేసాను, అదే మోడల్లో సేమ్ కాకపోతే రింగ్ చేంజ్, అక్క చెల్లెలు సేమ్ శారీస్.